కామారెడ్డి జిల్లా బాన్సువాడ బిజెపి కార్యాలయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ చిన్మయి అంజిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. మా సీఎంను చూసి ఓటేయండి అని కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి ప్రచారం చేస్తున్నాడని అన్నారు. అంజిరెడ్డి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసి ఓట్లు అడగాలి అని నరేందర్ రెడ్డిని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బీబీ పాటిల్, కార్యకర్తలు గంగారెడ్డి, గుడిగుట్ల శ్రీనివాస్, శంకర్ గౌడ్లు ఉన్నారు.
జిల్లా పట్టుభద్రుల ఇన్ఛార్జ్ న్యాయవాది మాజీ జిల్లా అధ్యక్షులు పెద్దలు పెద్దల గంగారెడ్డి గారికి, పార్లమెంటు మాజీ శాసనసభ్యులు బీబీ పాటిల్ గారికి, గౌరవనీయులు డాక్టర్ అంజిరెడ్డి గారికి మరియు బాబురెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారికి, మో జిల్లా మరి ఇక్కడికి వచ్చేసిన ఇచ్చేసిన అందరూ ఆ పెద్దలు.
ఐడి ఎలా మీకు కూడా ఓట్లు ఉంటాయి, జర ఓట్లేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు మరియు మండల ప్రెసిడెంట్, ఆ పై స్థాయి నాయకులందరికీ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఏం చెప్తుండంటే, నన్ను చూసి ఓటేయకు, మా సీఎం చూసి ఓటేయమని. ప్రజలు ఏం అడుగుతున్నారు అంటే, సీఎం ఏమైతే వాగ్దానాలు ఇచ్చారో నెరవేర్చినాక ఓటు వేయాలని సీఎం ప్రజలు అడుగుతూ ఉన్నారు. మరి దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారు? నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిండు నాలుగు వేలు. మరి పద్నాలుగు ఏళ్ళు అయింది, యాభై ఆరు వేలు అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలి ఆయన. అదేవిధంగా నిరుద్యోగులకు ఏం చెప్పిండు? రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తాను జాబ్ క్యాలెండర్. మరి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేడు. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అరాకొర అది వాళ్ళకు కొద్దిగా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ రెండు లక్షల ఉద్యోగాలు జూన్ సెకండ్ తర్వాత ఫిబ్రవరి అదే ఏది సెప్టెంబర్ సెవెంటీన్ వరకు కంప్లీట్ చేస్తా అని చెప్పిండు. మరి ఇంతవరకు కంప్లీట్ చేయలేరు. కంప్లీట్ చేసినాకనే ఓటు అడుగుని చెప్తా ఉన్నాడు. న్యాయవాదుల.